ఈరోజు బైబిల్ ధ్యానము హిమముయొక్క నిధులు. నీవు హిమముయొక్క నిధులలోనికి చొచ్చితివా? యోబు గ్రంథము 38వ అధ్యాయము 22వ వచనము. పైన చెప్పబడిన వాక్యభాగములో హిమమునందు నిధులు ఉన్నట్లుగా తోచుచున్నది. దేవుని వాక్యములో హిమము పవిత్రతకు పోల్చబడినది. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లనివగును. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనము. హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనము అని కీర్తనకర్త చెప్పుచున్నాడు. జీవితపు పవిత్రత అమూల్యమైన నిధుల వంటిదని దీని నుండి మనము అర్థము చేసుకొనుచున్నాము. హిమము ఎల్లప్పుడూ చల్లగా ఉండును. ఎవరైతే పరిశుద్ధ జీవితము చేయుదురో వారు మిక్కుటముగా బాధింపబడు పరిస్థితులలో కూడా ఇతరులకు సాత్వికము గలవారుగాను ఆదరణగాను ఉందురు. హిమము పారదర్శకముగా స్ఫటికము వలె స్వచ్ఛముగా నుండును. మనము నిజముగానే జీవితము యొక్క పవిత్రతను ప్రేమించిన ఎడల బాహ్యముగా ఒక విధముగా చూపుచు లోన వేరే విధముగా ఉండము. స్ఫటికము వంటి స్వచ్ఛమైన స్వభావము గలవారుగా ఉండుట అనగా రహస్య పాపములు గాని, అపవిత్రమైన అంతరంగ ఉద్దేశములు గాని, తలంపులు గాని లేకుండా ఉండుటయే. సూర్యరశ్మికి మంచు కరిగిపోవును. అదే విధముగా పరిశుద్ధమును ప్రేమించు వారి యొక్క హృదయములు నిత్యము దేవుని సన్నిధిలో కరిగిపోవును. దేవుని బిడ్డలలో అనేకులు పరిశుద్ధ జీవితమునందు లభించు నిధులను అనుభవించలేని వారుగా ఉన్నారు. దయచేసి గమనించుము, నిధులు నీలో చొచ్చినవా అని కాదుగాని నిధులలోనికి నీవు చొచ్చితివా అని దేవుడు యోబును ప్రశ్నించెను. సముద్రము నీలోని ప్రవేశించుటయు నీవు సముద్రములోనికి దుముకుటయు రెండును వేరు వేరు కార్యములై ఉన్నవి. అదేవిధముగా పరిశుద్ధత నీలోనికి ప్రవేశించుటకును నీవు పరిశుద్ధతలోనికి ప్రవేశించుటకును మధ్య భేదము కలదు. నీవు దేవుని యొక్క పరిశుద్ధతలోనికి ప్రవేశించినప్పుడు నీవు దేవుని పరిశుద్ధత యొక్క సముద్రంలో మునిగియుందువు మరియు సముద్రము నిన్ను ఆవరించియుండును, నిన్ను కప్పియుండును, నీకు కిరీటము ధరింపచేయును. నీవు దేవుని కలిగియుండుట కంటే దేవుడే నిన్ను కలిగియుండుట వంటిదది. నీవు దేవుని కృపను పొంది అనుభవించుచున్నావు, కానీ సర్వకృపానిధియగు దేవుని అనుభవించి ఆనందించుట అనునది దానికంటే శ్రేష్టమైనది. ప్రియమైన దేవుని బిడ్డ, నీవెందుకు హిమము యొక్క నిధులలోనికి ప్రవేశింపకూడదు? జీవితము యొక్క పవిత్రమైన నిధులలోనికి ప్రవేశించుటకై నీవెందుకు ఇప్పుడే నిన్ను సమర్పించుకొనకూడదు?
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.